కాపాలా పెద్దిరెడ్డి కాపాడడం కోసం నువ్వు ఏదోదో పాటు పడుతున్నావు. నువ్వేమో హైదరాబాద్ స్కూల్లో పేపర్ లీకేజ్ చేసిన ఘటన పెద్ద నేరస్తుడివి, ఆయన ఎర్రచందనం దాంట్లో పెద్ద నేరస్తుడు. నువ్వు గంజాయి రాష్ట్రం మొత్తం నీ ఎమ్మెల్యే ద్వారా గంజాయి అమ్మిన దాంట్లో పెద్ద ముద్దాయి నువ్వు. ఆయన ఎర్రచందనం అమ్ముతాడు. ఈరోజు మాత్రం ఏ రోజు 5 సంవత్సరాలు మీడియా ముందుకు రానాడు, ఈరోజు మీడియా ముందుకు వచ్చి పెద్ద నీతులు మాట్లాడుతున్నావా? నీకు దమ్ముంటే ఈరోజు 5 కోట్ల ఆంధ్రాలో ప్రజలు చూస్తున్నారు ఎలా ఏది అసెంబ్లీని. ఆ ప్రజలు నీ యొక్క వాయిస్ నువ్వు ఆడికొచ్చి మాట్లాడు. నువ్వేదో ఇంట్లో కూర్చొని 4 గోడల మధ్య మాట్లాడి ఏదో చెప్తున్నావు చంద్రబాబు గురించి. నీకు అంత సినిమా ఉందా? ఏం తెలియకుండానే ఢిల్లీ వెళ్ళావు, ఆడందరూ కూడా నిన్ను చీకొట్టారు. ఆడెవరైనా నీకు సపోర్ట్ చేశారా? అలాంటివన్నీ కూడా ఒకసారి నీ వెనకుండోళ్ళు, నీ పక్కనుండోళ్ళు, నీ డ్రైవర్లు, నీ వాళ్ళని అడిగి తెలుసుకుని కొద్ది సలహాలు. ఇన్ని రోజులు పరువు పోగొట్టుకో మాకు. 5 సంవత్సరాలు సీఎం చేసి మాట్లాడే విధానం నేర్చుకో. చంద్రబాబు నుంచి కుక్కలా మొరగ మాకు. గ్రామ లాంటి నిన్ను కూడా చూసి ప్రజలు ఏదో పాట పెట్టుకుని ఏదో ఉర్రూతలు అవుతున్నారు. అందరూ కూడా తాట తీస్తాం రానున్న రోజుల్లో.